సంక్రాంతి లోపే bhu bharathi స్టార్ట్ చేయబోతున్నారంట. ఇది ఒక మేజర్ వార్త, మనం చూద్దాం ఒకసారి. సంక్రాంతి లోపే bhu bharathi నిబంధనల రూపకల్పనలో సీసీఎల్ సీసీఎల్ఏ పోర్టల్ డాష్ బోర్డుకు మూడు రకాల ప్రతిపాదనలు. ధరణిలో పదకొండు మాడ్యూల్స్, భూభారతిలో ఆరే. పదకొండు కాలమ్స్తో అందుబాటులోకి పహాణి. సీఎం ఆమోదం, గవర్నర్ నోటిఫై అయితే వెంటనే అమల్లోకి. dharani స్థానంలో bhu bharathi పోర్టల్ను ప్రభుత్వం సంక్రాంతిలోపే అందుబాటులో తెచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. భూభారతికి సంబంధించి సీసీఎల్ఏలో మూడు రకాల ప్రతిపాదనలు రూపొందించింది. ఒకటి, bhu bharathi ప్రధాన శీర్షికగా సీఎం చిత్రం, రాష్ట్ర ప్రభుత్వ లోగోతో కీలక అంశాలన్నీ కనిపించేలా చేయటం. మరొకటి, డిప్ సీఎం, డిప్యూటీ సీఎం చిత్రాలను జోడించి కీలక అంశాలన్నీ తొలి పేజీలో కనిపించేలా చేయటం. ఇంకోటి, ప్రజలకు అవసరమైన సమాచారాన్ని సులువుగా తెలుసుకునేలా ఎక్కువ మంది పరిశీలించే అంశాలన్నీ ఒకే చోట కనిపించేలా చేయటం. ఇలా మొత్తం మీద ప్రాథమికంగా మూడు రకాల ప్రతిపాదనలు రూపొందించారు. గతంలో ఉన్న dharani పోర్టల్లో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండగా భూభారతిలో వాటిని ఆరు కుదించారు. పదకొండు కాలమ్స్తో కొత్తగా భూభారతిలో ప పహాణీని పునరుద్ధరించడంతో ఈ వివరాలు కూడా పోర్టల్ ద్వారా తెలుసుకున్న డిజైన్ చేస్తున్నారు. తొలుత నమూనా అంశాలతో పోర్టల్ డిజైన్ చేస్తున్నారు. ఆపరేషనల్ గైడ్లైన్స్ వచ్చాక పూర్తి స్థాయి పోర్టల్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇందుకోసం రెవెన్యూ శాఖ అధికారులు శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సో సంక్రాంతి లోపే మనకి bhu bharathi అందుబాటులోకి రానుంది. dharani dharani గోల ఇంక పోయినట్లే అని చెప్పుకోవాలి మనం. మరి భూభారతిలో ఎలాంటి మాడ్యూల్స్ తీసుకొస్తారో, దాని ఇంటీరియర్, దాని ఫేస్ డిజైన్ ఎలా ఉంటుంది, ఇవన్నిటిపై కూడా చర్చ జరుగుతుందంటే సంక్రాంతిలోపే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు భూభారతిని. చూద్దాం మరి ఇక.